ఇన్స్పెక్టర్ కార్తికేయ పోలీస్ జీప్లోంచి దిగుతూనే బుల్లెట్లా ఆ ఇంట్లోకి దూసుకుపోయాడు. అతని బలగం కూడా అతని వెనకే ఆ ఇంట్లోకి నడిచింది. డాక్టర్, మీరా పాపను పరీక్షించి ప్రాణం ఎలా పోయిందో చూడండి. ఫోటోగ్రాఫర్, ఒక్క అంగుళం కూడా విడవకుండా కావలసిన యాంగిల్స్ అన్నింట్లోనూ ఫోటోలు తీసుకో అంటూ అతను వేలిముద్రల నిపుణుడి వైపు చూశాడు. మీరీ హాల్లో మూల మూలలా వెతికి దొరికిన వేలిముద్రలన్నీ తీసుకోండి. ఒక్క వేలిముద్ర కూడా మీ దృష్టి నుంచి తప్పించుకుపోనివ్వద్దు. ఫింగర్ ప్రింట్స్ అన్నింటినీ డెవలప్ చేసి డ్యాగర్ వేలిముద్రలతో పోల్చి చూడండి. ఓకే, కమాన్ క్విక్ అంటూ చకచకా ఆదేశాలు జారీ చేశాడు. ఇంతలో మేజర్ చక్రవర్తి అతనికి ఎదురొచ్చాడు. ఇన్స్పెక్టర్, నేను అయినో అయినో మీరు మేజర్ చక్రవర్తి, కిడ్నాప్కి గురైన All India Aeronautical Corporation chief engineer Yashwant Kumar మీ అబ్బాయి. Am I right? Yes, you are right. Major, Paramvir Chakra గెలుచుకున్న మిమ్మల్ని చాలాసార్లు చూడాలనుకున్నాను, కానీ ఇలాంటి విషాదకరమైన పరిస్థితుల్లో మాత్రం కాదు. I'm sorry, extremely sorry. హంతకుల్ని పట్టుకోవడానికి, మీ అబ్బాయిని పట్టుకోవడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. దయచేసి ఓ విషయం చెప్పండి. హంతకుల్ని చూసిందెవరు? మా కోడలు నయనతార. కార్తికేయ వెంటనే ప్రాణంలేని బొమ్మలా ఓ మూల కూర్చునున్న నయనతార వైపు పరిగెత్తాడు. మేడం, ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని డిస్టర్బ్ చేయాల్సి వచ్చినందుకు విచారిస్తున్నాను. కానీ హంతకుల్ని పట్టుకుని మీ వారిని విడిపించాలంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టక తప్పదు. ఆ హంతకులు ఎలా ఉన్నారో వర్ణించగలరా? నయనతార మాట్లాడలేదు. శూన్యంలోకి చూస్తున్న దానిలా కూర్చుండిపోయింది. కానీ ఇన్స్పెక్టర్, మేజర్ చక్రవర్తి ఏదో చెప్పబోయాడు. Please don't disturb me. ప్రశ్న అడుగుతున్న సమయంలో నాకు అడ్డు రావద్దు. చెప్పండి మేడం, ఆతురతగా అన్నాడు కార్తికేయ. చక్రవర్తి సహనం కోల్పోయాడు. You don't understand inspector. మీరా ప్రశ్న అడగడంలో అర్థం లేదు. సారీ మేజర్, ఏ స్థితిలో ఉన్నా ఆమెను నేను ప్రశ్నించక తప్పదు. ఏ ప్రశ్న అడగాలో ఏ ప్రశ్న అడగకూడదో నాకు బాగా తెలుసు. మరోసారి చెబుతున్నాను, దయచేసి నా ప్రశ్నలకు అడ్డు రావద్దు. కానీ ఆమెకు కళ్ళు లేవు ఇన్స్పెక్టర్, అరిచాడు మేజర్ చక్రవర్తి. మళ్లీ నయనతారను ప్రశ్నించబోతున్న కార్తికేయ ఆగిపోయాడు. వాట్? అవును ఇన్స్పెక్టర్, ఆ అభాగ్యురాలు అంధురాలు. అందుకే మీరడిగిన ప్రశ్నకు ఆమె సమాధానం చెప్పలేదు. కార్తికేయ ఆమె కళ్ళకేసి నమ్మశక్యం కానట్టు చూశాడు. My God! అప్రయత్నంగా అతని నోటి వెంట వెలువడింది ఆ మాట. ఆ కళ్లను చూస్తుంటే ఎందుకో అతనికి తన గుండెలోని నరం ఒకటి తెగిపోయినట్లుగా అనిపించింది. కావ్యకన్య కళ్లల్లా ఉన్న ఈ అద్భుతమైన కళ్ళు, ఈ కళ్ళు జీవం లేనివా? కొద్ది క్షణాలు కార్తికేయ మాట్లాడలేకపోయాడు. నెమ్మదిగా అతని పెదవులు కదిలాయి. I'm sorry, extremely sorry. అయితే అయితే ఆ హంతకుల్ని మీరు గుర్తుపట్టలేరన్నమాట. అతని గొంతులో తీవ్రమైన నిస్పృహ తొంగి చూస్తోంది. ఆ మాట వింటూనే నయనతార మొట్టమొదటిసారి అతని వైపు తిరిగింది. ఆ కళ్ళలోకి చూస్తూనే మరోసారి అపరిమితుడయ్యాడు కార్తికేయ.
నయనతార మొహం క్రమంగా అత్యంత కఠినంగా మారిపోయింది. గుర్తుపట్టలేనని ఎవరన్నారు ఇన్స్పెక్టర్? నా బేబీని పొట్టన పెట్టుకున్న ఆ నీచుణ్ణి ఉరికమ్మ మెక్కించే వరకు నేను నిద్రపోను. వాణ్ణి పట్టుకుని నా ముందు నిలబెట్టండి. అడుగుల సవ్వడి వింటే చాలు, ఎన్ని లక్షల మంది మధ్యున్నా వాణ్ణి నేను గుర్తుపట్టగలను అందామె. ఆ గొంతులో ఇప్పుడు దైన్యం లేదు, బాధ లేదు, నిస్సహాయత లేదు, పగ, కేవలం ప్రతీకార వాంఛ అంతే. అది మాత్రమే ఇప్పుడు ఆమె గొంతులో ధ్వనిస్తోంది. కార్తికేయ తన చెవుల్ని తానే నమ్మలేకపోతున్నట్లుగా ఆమె వైపు కళ్ళప్పగించి చూస్తుండిపోయాడు. చకచకా ఆర్డర్లు వేయడం జరిగిపోయింది. కార్తికేయ వెంటొచ్చిన పోలీసు బలగం చెయ్యాల్సిన పనులన్నీ పూర్తయిపోయాయి. ఇద్దరు కానిస్టేబుల్స్ని ఆ ఇంటి దగ్గర కాపలా ఉంచడం జరిగింది. కార్తికేయ తను కూడా ఇక అక్కడి నుంచి బయలుదేరబోతున్నాడు. సరిగ్గా అదే సమయంలో నయనతార సుడిగాలిలా వచ్చి అతని చేయి పట్టుకుంది. కార్తికేయ ఆమె వైపు అపరభితుడైపోతూ చూశాడు. ఆగండి ఇన్స్పెక్టర్, ఎక్కడికి వెళ్తున్నారు? కార్తికేయ ఏదో అనడానికి నోరు తెరిచాడు. ఇక్కడికొచ్చి మీరేం చేశారు ఇన్స్పెక్టర్? నిలదీసింది నయనతార. అమ్మా, ఏంటిది? కార్తికేయ చేతి మీద నుంచి ఆమె చెయ్యి విడిపించబోయాడు మేజర్ చక్రవర్తి. కాని నయనతార అంత సులభంగా అతని చెయ్యి విడిచిపెట్టలేదు. చెప్పండి ఇన్స్పెక్టర్, ఫోటోలు తీసుకోవడం తప్ప ఇక్కడికొచ్చి మీరు చేసిందేమిటి? కార్తికేయ మళ్ళీ ఏదో అనబోయాడు. నయనతార అతన్ని మళ్ళీ మాట్లాడనివ్వలేదు. ఒకవైపు ఆ దుర్మార్గులెవరో నా పాపను పొట్టన పెట్టుకున్నారు, మరోవైపు నా భర్తను ఎత్తుకుపోయారు. నా భర్త ఓవైపు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆయన్ని కాపాడడానికి మీరు చేసిందేమిటి? గర్జించింది. ఆ మాటతో కార్తికేయ ఆత్మాభిమానం దెబ్బతింది. అయినా తమాయించుకున్నాడు. మేం చేయగలిగింది శక్తివంచన లేకుండా చేశాం మేడం, చేస్తాం కూడా. ఏం చేస్తారు మీరు? ఏం చేశారు మీరు? మీరు చేయగలిగింది కూడా చేయలేదు అందామె. అంటే అంటే మీరు చేతులు ముడుచుకుని కూర్చున్నారని. తెలివితేటలతో కొంచెం ఆలోచించండి. ఆ దుర్మార్గులు ముందే అంత శ్రద్ధగా ప్లాన్ వేసుకున్నారు. నా భర్తను ఎత్తుకుపోయే ముందు ఈ ఇంటి పరిస్థితుల్ని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నారు. ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారో, వాళ్ళేం చేస్తుంటారో అంతా తెలుసుకున్నారు. అంటే ఏంటో మీకు ఇంకా అర్థం కావడం లేదా? కార్తికేయ విస్మయంగా చూశాడు. మీరేం చెప్పదలుచుకున్నారు మేడం? అది కూడా నేనే చెప్పాలి ఇన్స్పెక్టర్, తీవ్రంగా అంది నయనతార. నా భర్తను ఎత్తుకుపోయే ముందు వాళ్ళ ఇంటిని చాలా రోజులుగా గమనిస్తుండాలి. ఆ మాట వింటూనే కార్తికేయ మొహం మారిపోయింది. Yes, you are right. తనకా ఆలోచన రానందుకు తనను తానే నిందించుకుంటూ అన్నాడు కార్తికేయ. మేడం, ఈ విపత్కర పరిస్థితుల్లో కూడా మీరింత బాగా ఆలోచించగలుగుతున్నారంటే you are wonderful. మీ మేధాశక్తికి నా జోహార్లు అర్పిస్తున్నాను అంటూ అతను గిరుక్కున తన బలగం వైపు తిరిగి చకచకా మళ్లీ ఆర్డర్లు జారీ చేయనారంభించాడు. పోలీసులు వెంటనే ఆ ఇంటికి చుట్టుపక్కలుండే ఇళ్లన్నింటిలోనూ విచారించనారంభించారు. ఆ ఇంటి చుట్టుపక్కల ఎక్కువ ఇళ్లు లేవు. ఆ ఇళ్లల్లో ఉంటున్న వాళ్ళందరూ గౌరవనీయులు. యశ్వంత్ ఇంట్లో జరిగిన సంఘటన గురించి వాళ్ళెవరూ ఏమీ చెప్పలేకపోయారు. కార్తికేయ నిస్పృహగా చూశాడు.
మీరా ఆలోచన చెప్పగానే ఏదో ఒక క్లూ దొరకపోదని చాలా ఆశపడ్డాను మేడం. బట్ నో, అది మీరు చెప్పినట్టు జరగలేదు. ఎవరైనా ఈ ఇంటిని కొద్ది రోజులుగా దూరం నుంచి గమనిస్తూ ఉండుంటే ఆ ఇళ్లల్లో ఉన్న వాళ్ళెవరో ఒకరు తప్పకుండా చూసుండేవారు. కానీ అనుమానించదగ్గ వ్యక్తులెవరినీ వాళ్ళు చూడలేదు అన్నాడతను. కాదు ఇన్స్పెక్టర్, మీరు సరిగ్గా విచారించలేదు. నేను చెప్పింది నిజం కాకపోవడానికి వీల్లేదు. ఈ ఇంటిని కొద్ది రోజులుగానైనా ఎవరూ గమనిస్తూ ఉండుండకపోతే పెన్సిల్తో ప్లాన్ గీసినట్టు అంత ఖచ్చితంగా అది జరిగి ఉండడానికి వీల్లేదు ఆవేశంగా అంది నయనతార. I'm sorry madam, మీరు ఆవేశంలో ఉన్నారు. ఎవరూ ఈ ఇంటిని సర్వేలెన్స్లో ఉంచలేదు. నయనతార ఖిన్నురాలై నిలబడిపోయింది. మేజర్ చక్రవర్తి జాలిగా ఆమె భుజం తట్టాడు. పర్వాలేదు తల్లి, మరేం పర్వాలేదు. ఇన్స్పెక్టర్ గారు తప్పకుండా ఆ దుర్మార్గుల్ని పట్టుకుంటారు. ఒకవేళ పోలీసులు పట్టుకోలేకపోయినా ఆ దుర్మార్గులు సప్త సముద్రాల కావతల దాగున్నా వాళ్లను నేను పట్టుకుంటాను. ముందు నీకు రెస్ట్ కావాలి, పదమ్మా అన్నాడాయన. అవును మేడం, జరగరాని ఘోరం జరిగిపోవడంతో మీ మనసు చాలా ఆవేశపూరితంగా ఉంది. మీకు ఈ సమయంలో రెస్ట్ చాలా అవసరం. మీరు రెస్ట్ తీసుకోండి. ఆ దుర్మార్గుల గురించి ఏ సమాచారం అందినా మీకు నేను తెలియజేస్తాను. మీరు విశ్రాంతి తీసుకోండి, నిశ్చింతగా ఉండండి అన్నాడు కార్తికేయ. నిశ్చింత, విశ్రాంతి. నా పాపను చంపేశారు. నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో విశ్రాంతి ఏమిటి ఇన్స్పెక్టర్? నిశ్చింత ఏమిటి? లేదు ఇన్స్పెక్టర్, నా భర్త సురక్షితంగా తిరిగొచ్చే వరకు, నా పాపను చంపిన ఈ దుర్మార్గులు ఉరికంబం ఎక్కేంత వరకు నాకు విశ్రాంతి లేదు, నిశ్చింత లేదు. ఆవేశంతో నయనతార ఎగసెగసి పడుతోంది. I understand madam, మీ పరిస్థితిని నేను బాగా అర్థం చేసుకోగలను. మీ భర్తను సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి నా శక్తివంచన లేకుండా కృషి చేస్తాను. వస్తాను అంటూ కార్తికేయ వెనక్కు తిరిగాడు. ఆగండి ఇన్స్పెక్టర్, హఠాత్తుగా అంది నయనతార. కార్తికేయ ఆగిపోయి మళ్లీ ఆమె వైపు తిరిగాడు. నయనతార మరోసారి ఆతృతగా అతని చేయి పట్టుకుంది. మీరా ఇళ్ల బయట అంటే వీధిలో ఉండి ఆ హంతకులు ఈ ఇంటిని గమనించుంటారన్న ఉద్దేశంతో విచారించారు, అవునా? గబగబా అడిగింది. అవును అన్నాడు కార్తికేయ. అక్కడే మీరు పొరపాటు చేశారు. రోజుల తరబడి ఆ నీచులు ఇంటిని గమనిస్తూ ఉండుంటే వీధిలోంచి గమనించి ఉండకూడదు, అవునా? కొద్ది రోజుల పాటు ఏదో ఒక ఇంట్లో స్థావరం ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచే ఇంటిని గమనిస్తూ ఉండాలి. కార్తికేయ ఆమె కేసి మహా విస్మయంతో చూశాడు. ఈ నయనతార ఎప్పటికప్పుడు తనని ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది. తను క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఆరితేరినవాడుగా పేరు పొందిన పోలీస్ ఇన్స్పెక్టర్. క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో ఏళ్ల తరబడి అనుభవం సంపాదించిన దిట్ట. అలాంటి తననే ఈమె ఇప్పటికి రెండుసార్లు బీట్ చేసి పారేయగలిగింది. డామిట్, నీ బుర్ర చెదలు పట్టింది కార్తికేయ. ఒక సామాన్య గృహిణి, అందున ఒక అంధురాలు, నీ ఆటలో నిన్నే ఓడించగలుగుతోంది. ఇన్క్రెడిబుల్ అనుకున్నాడతను.
ఆశ్చర్యం నుంచి తేరుకుంటూ మరోసారి ప్రశంసాపూర్వకంగా నయనతార వైపు చూశాడు. Yes, that's a brilliant idea. కానీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మీ భర్తలాగే సొసైటీలో స్టేటస్ ఉన్న వ్యక్తులు. వాళ్ళెవరూ ఒక టెర్రరిస్టు ముఠాకు సాయం చేసి తమ ఇంట్లోకి రానిచ్చి ఉండడానికి అవకాశం లేదు. నయనతార అసహనంగా చూసింది. వాళ్ళందరూ గౌరవనీయులేనని నాకు తెలుసు ఇన్స్పెక్టర్. కానీ ఈ ఇంటికి ఎదురుగా ఉన్న బంగ్లా సంగతేమిటి? ఈ ఇంటికి ఎదురుగా ఉన్న బంగ్లా? కానీ ఆ బంగ్లా ఖాళీగా ఉంది. ఆ బంగ్లా గేటుకు తాళం వేసుంది అంటూనే కార్తికేయ చటుక్కున ఆగిపోయాడు. My God, నేనా పాసిబిలిటీ గురించి ఆలోచించనేలేదు. కమాన్ బాయ్స్ అంటూ అతను ఎదురింటి వైపు దూసుకెళ్లిపోయాడు. అతని వెనకే మిగతా పోలీసులు కూడా పరుగు తీశారు. ఈ గేటుకున్న తాళం పగలగొట్టండి ఆజ్ఞాపించాడు కార్తికేయ. వెంటనే పోలీసులు ఆ గేటు తాళం పగలగొట్టనారంభించారు. కొద్దిసేపట్లోనే ఆ తాళం పగిలిపోయింది. పోలీసులు గేటు తెరచుకుని ఆ బంగ్లా ఆవరణలోకి దూసుకెళ్లిపోతుంటే మిగతా ఇళ్లవాళ్లు విస్మయంగా చూస్తున్నారు. గేటు దాటి వెళుతూనే ఆ బంగ్లాకి మరో తాళం వేసుండడం కనిపించింది. క్విక్, ఈ తాళం కూడా బద్దలు కొట్టండి అరిచాడు కార్తికేయ. పోలీసులు చకచక ఆ తాళం కూడా పగలగొట్టనారంభించారు. ఆ తలుపులు కూడా తెరుచుకుంటూనే కార్తికేయ రాకెట్ల రివ్వున లోపలికి దూసుకుపోయాడు. బంగ్లాలో వాళ్ళకెవరికీ ఏ తలుపులు ఈసారి అడ్డు రాలేదు. కార్తికేయ శరవేగంగా ఆ బంగ్లా అంతా గాలించనారంభించాడు. మేడపై గదిలోకి వెళుతూనే చటుక్కున ఆగిపోయాడు. ఆ గది కిటికీ దగ్గర కాల్చిపారేసిన సిగరెట్లు కుప్పలు కుప్పలుగా కనిపించాయి. అంతేకాదు, మిగతా ఇల్లంతా పూర్తిగా ఖాళీగా ఉండగా ఆ ఒక్క గది మాత్రం ఎవరో వ్యక్తులు ఉపయోగించుకున్నట్టు ఇంకా చాలా దాఖలాలు స్పష్టంగా కనిపించాయి. ఈ సిగరెట్ బట్స్ని వెంటనే కెమికల్ టెస్టుకు పంపించండి. ఈ గదిలో ఒక కంగుళం కూడా విడిచిపెట్టకుండా వేలిముద్రల కోసం గాలించండి అంటూ కార్తికేయ తమ వాళ్లకు ఆర్డర్లు జారీ చేసి మళ్లీ ఆ బంగ్లాలోంచి బయటకు పరిగెత్తాడు. సరిగ్గా అప్పుడే మేజర్ చక్రవర్తి నయనతారను చేపట్టుకుని ఆ బంగ్లాలోకి తీసుకొస్తున్నాడు. కార్తికేయ ఒక అంగలో వాళ్ళని చేరుకున్నాడు. మిమ్మల్ని అభినందిస్తున్నాను madam, you are a genius. అవును, మీరు చెప్పినట్టుగానే ఈ మేడ పైగదిలో ఎవరో రోజుల తరబడిగా మీ ఇంటినే గమనిస్తూ వచ్చారు. ఆ ఇంటి కిటికీలోంచి నేరుగా మీ ఇల్లు కనిపిస్తుంది. బహుశా ఏ బైనాక్యులర్స్తోనో వాళ్ళు అనుక్షణం గమనిస్తూ ఉండుండాలి. కానీ దురదృష్టం, ఆ సంగతి మనం కనిపెట్టేలోపలే బంగ్లాకు తాళం వేసి పెట్టెలు జారుకున్నాయి. ఊపిరి సలపకుండా గబగబా చెప్పుకుపోయాడు. అయితే కారు టైర్ల గుర్తులు తప్పకుండా ఉండుంటాయి ఆతృతగా అంది నయనతార. ఈసారి ఆమె అన్నమాట కార్తికేయకు ఆశ్చర్యం కలిగించలేదు. ఆశ్చర్యానికి కూడా ఓ హద్దు అంటూ ఉంటుంది. ఆ హద్దు దాటిపోతే ఎలాంటి వింత చూసినా ఇక ఆశ్చర్యం కలగదు.
క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో మీరు నన్నే మించిపోతున్నారు మేడం. అతని గొంతులో నయనతార పట్ల అపారమైన గౌరవం తొణికిసలాడుతోంది. ఆ బంగ్లాలో ప్రతి అంగుళం మా వాళ్ళు కవర్ చేస్తున్నారు. మీరన్నట్లు కారు టైర్లు గుర్తులు కూడా తప్పకుండా ఉంటాయి. కానీ దానివల్ల అంతగా ప్రయోజనం ఉంటుందనుకోను. మీ భర్తను కిడ్నాప్ చేయడానికి వాళ్ళు కారు టైర్ల గుర్తులు తెలియకుండా ఉండేందుకు ఆ టైర్లను వాళ్ళు రీబటనైనా చేస్తారు, లేదా మరో విధంగా టైర్లను నాశనమైనా చేస్తారు. నో, దానివల్ల ప్రయోజనం లేదు. వెంటనే పోలీసు డాగ్స్ని పిలిపించడం ఒకటే ఇప్పుడు మార్గం. అంతకంటే మంచి మార్గం నేను మీకు చెబుతాను ఇన్స్పెక్టర్. ఈ బంగ్లా ఎవరికిచ్చారో ఓనర్ని విచారించండి అంది నయనతార. కార్తికేయ ఆమె వైపు చిరునవ్వుతో చూశాడు. ఓఎస్, ఆ పని వెంటనే చేస్తాం. కానీ ఆ విషయంలో మీరే మాకు కొంత సాయపడచ్చు. ఈ ఇంట్లో ఎవరుండేవారు అడిగాడు. ఆ ప్రశ్నకు మేజర్ చక్రవర్తి సమాధానం చెప్పాడు. ఎవరూ ఉండేవారు కాదు ఇన్స్పెక్టర్. అంటే మీరు పూనా వెళ్లే వరకు అంతేకదూ అన్నాడు కార్తికేయ. That's right. మీరు పూనా వెళ్ళి రెండు రోజుల తర్వాత తిరిగి వచ్చారు. ఈ రెండు రోజుల్లోనే ఈ ఇంట్లో ఎవరో చేరుండాలి. మేజర్ చక్రవర్తి మౌనం వహించి సాలోచనగా చూశాడు. ఎస్, you are right అన్నాడు చివరికి. కార్తికేయ నయనతార వైపు చూశాడు. మీరేమైనా చెప్పగలరా మేడం? నయనతార తల అడ్డంగా ఊపింది. అయితే ఈ బంగ్లా ఓనర్ ఎవరో మీకు తెలిసే ఉండాలి. తెలుసు, ఆయన బంజారాహిల్స్లో ఉంటాడు. అడ్రస్ నాకు తెలుసు, టెలిఫోన్ నెంబర్ కూడా ఇవ్వగలను అన్నాడు మేజర్ చక్రవర్తి. ప్లీజ్ పదండి అంటూ మళ్లీ తమ ఇంటికేసి తిరిగాడు చక్రవర్తి. కార్తికేయ ఆయనతో పాటు ముందుకి నడవబోతూ ఆగిపోయిన నయనతారను ఉద్దేశించి అన్నాడు. మేడం, మీ వంటి అద్భుతమైన స్త్రీని నేను నా సర్వీసులో ఇంతవరకు చూడలేదు. బహుశా ఇక ముందు చూడలేనేమో కూడా. మిమ్మల్ని చూస్తుంటే నాకు స్త్రీ జాతి మీదే గౌరవం కలుగుతోంది. ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి వంటి వీర నారీమణులతో మిమ్మల్ని పోల్చాలనిపిస్తోంది. ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మీరు నాకే సజెషన్స్ ఇవ్వగలిగారంటే మీ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అద్భుతం, సింప్లీ ఇన్క్రెడిబుల్. నయనతార మొహంలో కారుమేఘాలు కమ్మాయి. కన్నబిడ్డను పోగొట్టుకుని భర్త ప్రాణాలు ఏమైపోతాయోనని అనుక్షణం పరితపిస్తున్న స్త్రీ అవసరమైతే ఆదిశక్తి కూడా కాగలదు ఇన్స్పెక్టర్ అని గద్గద స్వరంతో అందామె. కార్తికేయ ఆమె వైపు మరింత గౌరవంగా చూశాడు. మీలో ఆ ఆదిశక్తిని ఈ క్షణంలో చూడగలుగుతున్నాను మేడం అన్నాడతను. నేనా? జూబ్లీహిల్స్లో నా బంగ్లా అద్దెకివ్వడమా? నోనో ఇన్స్పెక్టర్, మీరు పొరబడుతున్నారు కంగారుగా అన్నాడు విశ్వేశ్వరరావు. అతను నయనతార ఇంటి ముందు బంగ్లా ఓనరు. కార్తికేయ అతని వైపు పరిశీలనగా చూశాడు. అతనిలో కనిపిస్తున్న కంగారు పోలీసుల్ని హఠాత్తుగా చూసినందువల్ల కలిగిందేనా కావచ్చు, లేదా హంతకులకు తను సాయం చేయడం బయటపడిపోయినందువల్ల అయినా కావచ్చు. ఆ రెండిట్లో ఏది? జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి మిస్టర్ విశ్వేశ్వరరావు. వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియక మీరు ఎవరికైనా ఆ బంగ్లా అద్దెకి చూడొచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీ మీద ఎలాంటి నేరమూ రాదు. దయచేసి నిజం దాచడానికి ప్రయత్నించకండి. అలా చేసినందువల్ల మీకే ప్రమాదం ఓర్పుగా అన్నాడు కార్తికేయ.
విశ్వేశ్వరరావు మరింత కంగారుగా చూశాడు. లేదు ఇన్స్పెక్టర్, ఆ ఇల్లు నా చిన్న కూతురు కోసం కట్టించాను. దాన్ని అద్దెకిచ్చే ప్రసక్తే లేదు. కార్తికేయ అతని కళ్ళలోకి సూటిగా చూశాడు. అయితే ఆ బంగళా ఖాళీగా ఉంచేశారన్నమాట. అవును. అయితే ఇది చూడండి అంటూ కార్తికేయ జాగ్రత్తగా తన చేతిలోని హ్యాండ్ కర్చీఫ్ విప్పి చూపించాడు. ఈ సిగరెట్ బట్స్ మీ మేడపై గదిలో కనిపించాయి. ఇవి ఎప్పుడో కాల్చిపారేసినవి కావని చూడగానే తెలిసిపోతుంది. ఇప్పుడు కూడా మీరా బంగ్లా అద్దెకివ్వలేదని అంటారా? అడిగాడు. లేదు బాబు, లేదు. నేను ఆ బంగ్లా ఎవడికీ అద్దెకివ్వలేదు. మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఎవరో దొంగతనంగా మా బంగ్లాలో దూరుంటారనిపిస్తోంది. అదే జరుగుంటే నేనే మీకు రిపోర్ట్ చేస్తున్నాను. రిపోర్ట్ రాసుకోండి అన్నాడు విశ్వేశ్వరరావు. కార్తికేయ ఇంకా తాను ప్రశ్నించాల్సిందేమీ లేదన్నట్లు లేచి నిలబడ్డాడు. ఆల్రైట్, వస్తాం. మీ ఇంట్లో దొంగతనంగా దూరిన ఆ దొండగలెవరో తెలిస్తే వెంటనే మీకు తెలియజేస్తాం అంటూ బయటకు నడిచాడు. మేజర్ చక్రవర్తి నయనతార చేయి పట్టుకుని అతనితో పాటే బయటకొచ్చాడు. అతను అబద్ధం చెప్తున్నాడు ఆ ఇంట్లోంచి బయటకొస్తూనే అన్నాడు మేజర్ చక్రవర్తి. అవును, ఆ విషయం స్పష్టంగా తెలిసిపోతోంది. తాను చిక్కుల్లో పడకుండా ఉండడం కోసం అబద్ధం చెప్తున్నాడు. నయనతార మృదువుగా అతని భుజం స్పృశించింది. ఎస్ మేడం, ఆమె వైపు తిరుగుతూ అన్నాడు కార్తికేయ. విశ్వేశ్వరరావు టెలిఫోన్ ట్యాప్ చేయండి అందామె. కార్తికేయ ఆమెకు అభివాదం చేశాడు. మరోసారి మీ జీనియస్కు నా జోహార్లు. ఆ పని నేను ముందే చేసుంచాను అన్నాడు. అంటే మీరు విశ్వేశ్వరరావు అడ్రస్ చెప్పగానే అతని టెలిఫోన్ ట్యాప్ చేయమని నేను మా వాళ్లతో చెప్పాను. విశ్వేశ్వరరావు ఒకవేళ అబద్ధం చెబుతాడేమోననే ముందు జాగ్రత్తతోనే ఆ పని చేశాను. రండి, అది మనకేమైనా హెల్ప్ చేస్తుందేమో చూద్దాం అంటూ ముందుకు నడిచాడు Karthikeya. Hello, Veeranarayana broker office మాట్లాడుతుంది. వీరనారాయణేనా? అవును. ఆ మాట వింటూనే విశ్వేశ్వరరావు ఫైర్ అయిపోయాడు. నీకసలు బుద్ధుందా? బంగ్లా ఖాళీగా పడుంటే ఎవరికైనా అద్దెకివ్వయ్యా అని నీకు చెప్పేందుకు హంతకులను తెచ్చిపెడతావా? పోలీసులు ఇప్పుడు నా వెంట పడ్డారు. ముందు నీకిచ్చిన కమిషన్ కక్కు ఫోన్లో అరిచాడు. అసలేం జరిగిందండి? అయోమయంగా అడిగాడు వీరనారాయణ. ఏం జరిగిందా అంటూ జరిగిందంతా చాలా కోపంగా చెప్పుకొచ్చాడు. అయితే నన్నేం చేయమంటారండి? ఆ ఇల్లు అద్దెకిమ్మంటూ వచ్చిన వాళ్ళు ఎలాంటి మనుషులో నేనేమైనా కలగన్నానా? వాపోయాడు వీరనారాయణ. ఫుల్ ఈడియట్, స్టూపిడ్, ముందు నేనిచ్చిన కమిషన్ కక్కు. ఎందుకు కక్కాలండి? మీ అడ్వాన్సు మీకు బోల్డు దక్కిందిగా, సంతోషించండి అంటూ లైన్ డిస్కనెక్ట్ చేశాడు వీరనారాయణ. అంతవరకు టాప్డు లైను మీద ఆ సంభాషణ వింటున్న కార్తికేయ హుషారుగా చూశాడు. ఎస్, ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు దారిలో పడింది. ఈ దారి నేరుగా డేగర వైపు వెళుతుందని ఆశిద్దాం అంటూ లేచి నిలబడ్డాడు.
ఆ బ్రోకర్ వీరనారాయణ్ణి లాక్కురా, ఎంతమాత్రం ఆలస్యం జరగడానికి వీల్లేదు అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్తో. ఆ సబ్ ఇన్స్పెక్టర్ అతనికి సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. కార్తికేయ నయనతార వైపు చూశాడు. మీరు నిశ్చింతగా ఉండండి మేడం, ఆ దుర్మార్గులు నా చేత చిక్కినట్లే. రండి, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దిగబెడతాను అంటూ చకచకా ముందుకు నడిచాడు. వాళ్లు మళ్లీ నయనతార ఇల్లు చేరుకుంటూనే టెలిఫోన్ మోగింది. మేజర్ చక్రవర్తి రిసీవర్ అందుకున్నాడు. Hello, major Chakravarthy speaking. Hello major, మీ ఇంటి పెరట్లో నీకోసం ఓ కానుక ఎదురుచూస్తోంది, వెళ్ళు. లైన్ డిస్కనెక్ట్ అయిపోయింది. మేజర్ చక్రవర్తి కంగారుగా రిసీవర్ పెట్టేసి పెరటివైపు పరిగెత్తుతూ కమాన్ ఇన్స్పెక్టర్ అన్నాడు. ఏం జరిగిందో తెలియని కార్తికేయ అయోమయంగా ఆయన వెంట పరిగెత్తాడు. పెరట్లో కనిపించిన దృశ్యం చూస్తూనే వాళ్ళిద్దరూ అక్కడే ఆగిపోయారు. చిక్కుడుపాదు పక్కనే ఓ ట్రంకు పెట్టె పడుంది. కార్తికేయ ఓ కంగలో ఆ ట్రంకు పెట్టెను చేరుకున్నాడు. ఆ ట్రంకు పెట్టెకు తాళం వేసింది. డామిట్! ఏ టూనట్టు, ఈ తాళం పగలగొట్టు ఆజ్ఞాపించాడు. ఆ తాళం కప్ప చాలా బలహీనమైంది. నాలుగు దెబ్బలకే ఊడిపోయింది. కార్తికేయ ఆత్రంగా ఆ ట్రంకు పెట్టె తెరిచి చూశాడు. వెంటనే అతని మొహం పాలిపోయింది. ఓ my God అంటూ అప్రయత్నంగా ట్రంకు పెట్టె మూత వదిలేశాడు. ఏమైంది ఇన్స్పెక్టర్ అంటూ మేజర్ చక్రవర్తి చటుక్కున ముందుకొచ్చాడు. కార్తికేయ మాట్లాడలేకపోయాడు. అతని కడుపులో ఇంకా దేవుతున్నట్టుగానే ఉంది. మేజర్ చక్రవర్తి మనసేదో కీడు శంకించసాగింది. వణుకుతున్న చేత్తో ట్రంకు పెట్టె తెరిచాడు. అంతే, ట్రంకు పెట్టెలో ఏముందో చూస్తూనే పక్కలో బాంబు పేలినట్టుగా అదిరిపడ్డాడు. ఆయన మొహం నెత్తురు చుక్క లేకుండా తెల్లగా పాలిపోయింది. ఆ ట్రంకు పెట్టెలో శవం, ముక్కలు ముక్కలుగా నరికేసిన మనిషి శవం. యశ్వంత్ అని అరుస్తూ ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఆ కేక వింటూనే నయనతార పరిగెత్తుకుంటూ రాబోయి కాలికేదో అడ్డం రావడంతో ఆయన ముందు బోర్లా పడిపోయింది. అయినా సరే లెక్క చేయలేదు. ఏమైంది మావయ్య, ఏం జరిగింది మావయ్య అంటూ ముందుకు జరిగి ఆందోళనగా ప్రశ్నించింది. మేజర్ చక్రవర్తి చప్పున ఆమె చేతులు పట్టుకున్నాడు. అమ్మా నయనతార, యశ్వంత్! ఆయన మాట పూర్తి చేయలేకపోయాడు. అయినా ఆయన చెబుతుందేమిటో ఆమెకు అర్థమైంది. వెంటనే కెవ్వున అరుస్తూ ఆయన చేతుల్లో స్పృహ తప్పి పడిపోయింది.